శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహ కొండపై వించేసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి బుధవారం పలు అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించి దేవాదాయ శాఖ సర్వే శ్రేయోనిధి కామన్ గుడ్ ఫండ్ ద్వారా ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలు మంజూరు చేయడంతో దేవాదాయ శాఖ కమిషనర్ ఉత్తర్వులు మంజూరు చేశారు. దేవస్థానం ఆచారం ప్రకారం అర్చక స్వాములు, అధికారులు మంత్రికి పూర్ణకుంభ స్వాగతం పలికి విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోదరులు Kotamreddy Giridhar Reddy, municipal mayor Poluboina Roop Kumar, T D P నాయకులు విజయ భాస్కర్ రెడ్డి, ఆనం రంగా మయూర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు Pamujula Pradeep, R D O Anusha, municipal commissioner Nandan, దేవాదాయ శాఖ ప్రాంతీయ సంయుక్త కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్, సహాయ కమిషనర్ కె జనార్దన్ రెడ్డి, దేవాదాయ శాఖ డిఈసిహెచ్ శ్రీనివాసరావు, ఏఈ మురళి, సహాయ స్థపతి సురేంద్ర, తహసీల్దార్ కృష్ణప్రసాద్, దేవస్థాన కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి, చైర్మన్ ఇందుపూరు అచ్యుత శంకర్రెడ్డి, పాలక మండలి సభ్యులు, అర్చక స్వాములు, దేవస్థాన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేవాదాయ శాఖ అధికారులు అందరూ, ఇంజనీరింగ్ అధికారులను కూడా పంపించాం. అందరూ వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఈ ఆలయానికి అవసరమైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి చేయడానికి అంచనాలు తయారు చేసుకున్నాం. దాదాపు ఏడు కార్యక్రమాలు చేయాలి. ఏడు కార్యక్రమాలు కూడా ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ ప్రసన్న లక్ష్మీ అమ్మవారి సమేత గోవిందరాజ స్వామి దేవస్థానం పునర్నిర్మాణానికి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు అవసరం అవుతుందని చెప్పి అంచనాలు వేశారు. ఆలయ ప్రాంగణంలో ధ్యాన మందిర నిర్మాణం కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు అవసరం అవుతుందని చెప్పి అంచనాలు వేయడం. ఆలయ ప్రాంగణంలోనే పురాణ కాలక్షేప మండప నిర్మాణానికి ఒక కోటి రూపాయలు అవసరం అవుతుందని చెప్పి, అలాగే వాహన పార్కింగ్ నిర్మాణానికి యాభై ఏడు లక్షల రూపాయలు, ఆలయ ప్రాంగణంలోనే కోనేరు దగ్గర అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు, స్నానపు గదులు, వచ్చేటువంటి పోయేటువంటి భక్తులకి అన్ని సౌకర్యాలతో ముప్పై ఆరు లక్షల రూపాయలతో ఏర్పాటు చేయడానికి, ఏడు కోనేళ్ల దగ్గర మరుగుదొడ్లు, స్నానపు గదుల నిర్మాణానికి మరొక ముప్పై ఆరు లక్షల రూపాయలు, ఆలయ ప్రాంగణంలో అన్నదాన భవన నిర్మాణానికి రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, మొత్తం మీద ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కావాలని ప్రతిపాదించడం జరిగింది. చాలా దీని మీద విశ్లేషించుకున్నాం. మా సీనియర్ అధికారులు, అడిషనల్ కమిషనర్, అలాగే కమిషనర్ ఎండోమెంట్స్, చీఫ్ ఇంజనీర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరితో కూడా సమీక్షించుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మంజూరు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ మంజూరు పత్రాన్ని తీసుకుని ఈ ఆలయానికి రావడం జరిగింది. ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలతో ఈ యొక్క ఆలయానికి మంజూరు ఇచ్చాం. ఈ నిధులు మొత్తం దేవాదాయ శాఖ నుంచి విడుదల చేస్తాం. వీటన్నింటినీ కూడా ఈరోజు ఈ జీవో ద్వారా ప్రభుత్వం నిధులు ఇస్తుంది. దీన్ని చైర్మన్ గారికి గిరిధర్ రెడ్డి గారి ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది.